హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ట్యాక్స్ కట్టే వారికి కేంద్రం గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో చాలా అంశాలు ఉంటాయి. ఈసారి స్లాబుల్లో ఏమైనా మార్పు తీసుకొస్తారా, ఇంకేదైనా తాయిలం ఇస్తారా అని ఎదురు చూస్తుంటారు. అయితే కొన్ని సోర్సెస్ ఆధారంగా ఇస్తున్న సమాచారం ప్రకారం ఈసారి పద్దుల్లో ఉద్యోగులకు తీపి కబురు చెప్పనుంది. ముఖ్యంగా IT స్లాబుల్లో కీలక మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉందని ప్రచారం గట్టిగానే జరుగుతుంది. అదేంటంటే పది లక్షల ఆదాయం వరకు ప్రభుత్వం ఎలాంటి పన్ను విధించకూడదనే ఆలోచన చేస్తుంది. అయితే ఇందుకు బదులుగా ఇరవై ఐదు శాతం అనే కొత్త స్లాబుని తీసుకురానుందని సమాచారం. పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల ఆదాయం ఉన్నవాళ్ళు ఈ ఇరవై ఐదు స్లాబు పరిధిలోకి వస్తారని అంటున్నారు. ఇందులో నిజమెంత అన్నది తెలియకపోయినా ఇప్పటికైతే అంతా ఇది నిజమైతే బాగుండు అని కోరుకుంటున్నారు. ఇక మరో ప్రచారం ఏమిటంటే ప్రభుత్వం రెండు ఆప్షన్స్ పెట్టుకుందట. పది లక్షల ఆదాయం ఉన్న వాళ్ళపై పన్ను విధించకపోవటం ఒకటైతే, కొత్తగా ఇరవై ఐదు శాతం స్లాబు తీసుకురావటం మరొకటి. ప్రస్తుతం ఉన్న స్లాబుల ఆధారంగా చూస్తే ఏడాదికి పదిహేను లక్షల రూపాయల ఆదాయం దాటిన వాళ్లను ముప్పై శాతం స్లాబులో చేర్చింది ప్రభుత్వం. అయితే ఇలాంటి మార్పులు చేయటం వల్ల దాదాపు లక్ష కోట్ల వరకు ప్రభుత్వానికి నష్టం వాటిల్లే అవకాశం అయితే ఉంది. అయినా ప్రభుత్వం ఉద్యోగులకు ఊరటనిచ్చేందుకు ఈ నిర్ణయం తీసుకోవాలని యోచిస్తుందని తెలుస్తుంది. ప్రస్తుతానికి జీడిపి వృద్ధి రేటు కాస్త మందగించింది. ద్రవ్యోల్బణం ఇంకా దారిలోకి రావాల్సి ఉంది. ఇలాంటి సమయంలో ప్రజల కొనుగోలు శక్తిని పెంచాలంటే ఇలాంటి నిర్ణయం తీసుకోక తప్పదని కేంద్రం భావిస్తుందని చెబుతున్నాయి విశ్వసనీయ వర్గాలు.